నాకు కొద్దిగా సమయం తీసుకొని, ఇంకొద్దిగా సమయం తీసుకొని ఈ ప్రోగ్రామ్ అంతా సిరిసిల్ల గడ్డ మీద పెట్టాలని ప్రిపేర్ అయ్యి. సిరిసిల్ల గడ్డ మీద పెడితే సిరిసిల్ల ప్రజలకు అర్థమవుతుంది కలెక్టర్ సందీప్ కుమార్ జా మహిళల మీద చేస్తున్న తీరేంది, ఆయన ఎంత ఉన్మాదంగా ప్రవర్తిస్తుండు. నిన్న కూడా సిరిసిల్లలో పాలు పోసేదాన్ని ఆపేసారు డైరీని. ఆయన రైతు పొట్టుబడి తిడితే మళ్ళీ రాత్రి స్టార్ట్ అయినట్టుంది. కేటీఆర్ ఫోటో పెట్టుకుంటే కేసు, టీఆర్ఎస్ పార్టీ జెండా వేసుకుంటే కేసు, కేటీఆర్ కనిపిస్తే ఆయన ఏ విధంగా ఇబ్బంది పెట్టాలని revanth reddy కనుసన్నల్లో, revanth reddy కళ్ళల్లో ఆనందం ఇవ్వడం కోసం కలెక్టర్ గారు పనిచేస్తారు. మరి కలెక్టర్ గారి గురించి ఇవి చిన్నయే షాంపిలే. ఇంకా నేను విజువలైజేషన్ చూపిస్తా కొద్ది రోజులు టైం ఇస్తే. అంతా ఏమనుకుంటారు, చాలా నిన్న కొంతమంది అంటుంటారు ఒకరి వ్యక్తిగత విషయాలు లాగద్దు అని. ఒక మహిళ, ఒక స్త్రీ, ఒక ఆడామె, ఒక నిస్సహాయురాలు కలెక్టర్ నాలుగు గోడల మధ్య ఇబ్బంది పెడుతుంటే ఆమె రక్తం వస్తుందా చెప్పుకోలేని ప్లేస్లల్లా అంత బిహేవ్ చేస్తుంటే, అంత రూడ్గా బిహేవ్ చేస్తుంటే, నేను చెప్పింది కాదు పిటిషన్లో ఉంది, అట్లాంటి బాధని చెప్తుంటే ఆమె పడిన నరకాన్ని పోలీస్ స్టేషన్లో పిటిషన్ రూపంలో చెప్తే, ఎఫ్ఐఆర్లో పొందుపరిచినటువంటి వివరాలు చెప్తే ఇది వ్యక్తిగత విషయము, ఇది సంస్కారం కాదు, ఇది నేరము అనే వాళ్ళని ఏమనాలో నాకు అర్థమవుతలేదు.